గత మూడు రోజులుగా కురుస్తున్న మొంథా తుఫాను భారీ వర్షాల వల్ల రైవాడ జలాశయం గరిష్ట నీటి మట్టం చేరువలో ఉన్నందున జలాశయం స్పిల్వే మూడు గేట్లు తెరిచి వరద నీటిని శారదా నదిలోనికి విడిచిపెట్టడం జరుగుతున్న కారణంగా అనకాపల్లి శారదా ఘాట్ని మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ పర్యవేక్షించారు. ఈ సందర్భంగా అధికారులతో మాట్లాడుతూ వివరాలు అడిగి తెలుసుకున్నారు. అలాగే ఈ ఘాట్ని అభివృద్ధి పరిచే విధంగా చర్యలు తీసుకునే విధంగా అధికారులను ఆదేశించారు. అనంతరం ఎమ్మెల్యే రామకృష్ణ జీవీఎంసీ ఎనభై రెండో వార్డు స్థానిక విజయరామరాజుపేటలో గల నేతాజీ సుభాష్ చంద్రబోస్ హాస్టల్ సందర్శించారు. ఈ కార్యక్రమంలో భాగంగా హాస్టల్లో ఉన్న వసతులను పర్యవేక్షించి హాస్టల్ నిర్మించి చాలా సంవత్సరాలు అయినందున పునర్నిర్మాణం కొరకు నిధులు మంజూరు కాగా నిర్మాణం యొక్క ప్లాన్ అధికారుల నుండి తెలుసుకుని దృఢంగా నిర్మించాలని, మంచి వసతులు కల్పించాలని, అలాగే పిల్లలు శరీర వికాసం కోసం క్రీడా ప్రదేశం కూడా ఉండాలని ఆదేశాలు ఇచ్చారు. అనంతరం గత మూడు రోజులుగా మొంథా తుఫాన్ భారీ వర్షాల వల్ల అనకాపల్లి ఆర్టీసీ కాంప్లెక్స్ లో నీరు నిలిచిపోవడంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ తెలుసుకుని ఆర్టీసీ కాంప్లెక్స్ కి వెళ్లి పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆర్టీసీ డిపో మేనేజర్, ఆర్టీసీ అధికారులు మరియు జీవీఎంసీ కమిషనర్తో చర్చించి అతి త్వరగా ఈ సమస్య పరిష్కరించాలని ఆదేశాలిచ్చారు. మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ మొంథా తుఫాన్ కారణంగా గత మూడు రోజులు భారీ వర్షాలకు శారదా నది తీవ్ర ఉధృతంగా ప్రవహిస్తుందని, అలాగే రైవాడ జలాశయం నుంచి కూడా నీరుని విడుదల చేయడం వలన శారదా నది పరివాహ ప్రాంతాలకు ముప్పున్నందున అధికారులు, కూటమి నాయకులు అప్రమత్తమై ఆ ప్రాంతాల ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించడం జరిగిందని, అలాగే వారికి భోజన సదుపాయం కూడా ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా తుఫాన్ మొదలైన నాటి నుండి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, మంత్రివర్యులు నారా లోకేష్ అనునిత్యం అధికారులతో సంప్రదింపులు చేస్తూ రాష్ట్రంలో ఎక్కడా కూడా విద్యుత్ కొరత గాని అలాగే ప్రాణ నష్టం గాని జరగకుండా ముందుగా తుఫాన్ హెచ్చరికలు చేస్తూ ప్రజలను అప్రమత్తం చేస్తూ ఎంతో చర్యలు తీసుకున్నారని తెలిపారు. అలాగే ప్రభుత్వ యంత్రాంగం ఎంత ప్రభావంగా సఫలీకృతంగా పనిచేయడం వలన ఎటువంటి అవాంఛనీయులు జరగలేదని ప్రత్యేకంగా అభినందనలు తెలుపుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈ మూడు రోజుల తుఫాను ప్రభావం వల్ల శారదా నది చాలా ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి చూసాం. కానీ ఈ మూడు రోజులు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు పర్యవేక్షణలో, ఉప ముఖ్యమంత్రి గారి పవన్ కళ్యాణ్ గారు పర్యవేక్షణతో, అదేవిధంగా నారా లోకేష్ గారు, వీరు ముగ్గురు కూడా కూర్చొని రేయింబవళ్ళు కూర్చొని పర్యవేక్షిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అప్రమత్తం చేస్తూ అధికార యంత్రాంగాన్ని కూడా మీకు రోడ్ల మీద ఉంచి అన్ని డిపార్ట్మెంట్స్ కూడా వెళ్ళి వారి వారి విధులు సక్రమంగా నిర్వర్తించారు. కాబట్టి ఈ రోజున మనం ఏవే అవాంఛనీయ సంఘటనలు ఏవి జరగకుండా కాపాడుకోగలిగినటువంటి అవకాశం కలిగింది. నాకు తెలిసి ఈ మధ్యకాలంలో ప్రభుత్వ యంత్రాంగం ఇంత ఎఫెక్టివ్గా ఈ సైక్లోన్ని కంట్రోల్ చేయడంలో వాళ్ళు సఫలీకృతం అవడం అన్నది చూస్తున్నాం. చాలా సంతోషం, వారంతా చాలా బాగా పనిచేశారు. ఆ ఈ రోజు కూడా నేను చాలా చోట్ల చూశాను. మొన్న శారదా నది గట్లు కొంచెం వీక్ అయ్యే మనకి కసికోట మండలంలో తేగాడ, వెదురుపర్తి అటువంటి ప్రాంతంలో, ఇటువంటి అనకాపల్లి మండలంలో వెంకపాలెం దగ్గర, అటు ఏమో శంకరం దగ్గర పంట పొలాలు ముంపుకు గురైనాయి. ఇవన్నీ కూడా గతంలో మనం ఏవైతే రైతాంగాన్ని తప్పితే రైతు సంఘాల ద్వారా డీసిల్టింగ్ చేసి కాలువలు అవి చేయించామో, కాలువలు చేయించడం వల్ల పూర్తిగా నీరు బాగా ఉధృతంగా ప్రవహించడానికి అవకాశం కలగడం వల్ల పంట నష్టం ఎక్కువగా లేకుండా ఆపుకోగలిగాం. ఇంకా శాశ్వత పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది. ఆ రకమైన పరిష్కారం చేయటం వల్ల మరింతగా భవిష్యత్తులో ఎటువంటి నష్టం లేకుండా, ఎటువంటి ప్రాణ నష్టం కానీ పంట నష్టాలు కానీ జరగకుండా ఉండడానికి కావాల్సినటువంటి చర్యలన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది ప్రభుత్వం ప్రకారంగా. సుమారు ఐదు వందల డెబ్బై హెక్టేర్లు ప్లస్ కసికోట మండలం కూడా కలిపితే సుమారు ఆరు వందల యాభై హెక్టేర్ల వరకు పంట నష్టం జరిగినటువంటి ప్రాథమిక అంచనా ఇది. ఈ వర్షం నీరు తగ్గాక వర్షం తగ్గాక మళ్ళీ రెండోసారి అంచనాలు వేస్తారు. అప్పుడు వాస్తవ పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని ఎంతవరకు నీరు పూర్తిగా పోయింది, ఇంకా నీరు పంటలో ఉంటే అది ఇంకా పూర్తి నష్టం, లేదు నీరు తగ్గిపోతే అది కొంతవరకు నష్టం తగ్గుతుంది. కాబట్టి రెండు రోజులు పోయాక మళ్ళీ రెండో రిపోర్ట్ కూడా వస్తుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఇక్కడైతే మనకి ముంపు అయితే ఉంది, పంట నష్టం కానీ ప్రయాణ నష్టం కానీ పశు నష్టం కానీ అసలు ఏమి లేకుండా అరికట్టగలిగినటువంటి యంత్రాంగం కూడా బాగా పనిచేయడం జరిగింది. రాత్రి వాళ్ళు కూడా తిరుగుతూ రాత్రులు పన్నెండు, ఒంటి గంట, రెండు గంటలు, మూడు గంటల వరకు ఎక్కడైనా ఏమైనా అప్రమత్తమై ఏమైనా ఇండికేషన్స్ వచ్చి రైవాడు నీరు వదులుతున్నారు అనేసరికి వెంటనే లోతట్టు ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ప్రజలకు అప్రమత్తం చేయడం, ఇవన్నీ కూడా తగు చర్యలు తీసుకోవడంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా, త్రాగునీటికి కరెంటుకి కూడా ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమాలు చేయడం జరిగింది. ఓకే.